పంజాబ్ నుంచి వచ్చిన ఈ చెఫ్లో నేతితో కాల్చిన ఈ బటర్ నాన్లో ఈ పునుగుల కర్రీ లేదా ఆలు టిక్కా లేదా ఈ పన్నీర్ కర్రీ గానీ వేసుకుని జీరా మిర్చి కొరికినప్పుడు అబ్బా, పంజాబీ మసాలా నషాలాని కంటిందండి. ఇక మన ఆంధ్రా చాట్ ఎలాగున్నా బొంబాయి చాట్ చేయడానికి వచ్చిన ఈ మహారాష్ట్ర మరాఠీ చెఫ్లు నైపుణ్యంతో చేసిన పావు బాజీ, వడాపావు, రసగుల్లా, పానీపూరి లాంటి స్నాక్స్ చేయడానికి మహారాష్ట్ర నుంచి అచ్చు మోడీ తాతలాగున్న ఈ రాజస్థానీ మోరు మిక్చర్ స్నాక్ వెండర్స్ చేస్తున్న ఈ ఘాటైన స్నాక్స్ అయితే మేము ఫస్ట్ టైం తింటున్నామండి. ఇక ఫంక్షన్ లో చేసిన పూల డెకరేషన్ గురించి చెప్పాలంటే ఒక గ్రంథమే అవుతుందండి. ఎంట్రన్స్ లో లిల్లీ పూల డెకరేషన్, లావెండర్ పూల డెకరేషన్, ఆర్కిడ్ పూల డెకరేషన్ తో, ఇక మండపంలో అయితే తిరుపతి గర్భగుడిలో ఉన్న కొలతలతో వధూవరులను ఆశీర్వదిస్తున్నట్టుగా ఆ ఆపద మొక్కుల వాడి విగ్రహం పెట్టి వచ్చిన బంధువులందరూ పెళ్లికొచ్చామా గుళ్ళోకొచ్చామా అని ఆశ్చర్యపోయేలాగా నంది, గరుత్మంతుడు లాంటి విగ్రహాలు కూడా ఏర్పాటు చేసి అచ్చు తిరుపతి అట్మాస్ఫియర్ అయితే అక్కడ క్రియేట్ చేశారండి. పెళ్లికి ముందు జరిగే తంతుల కోసం అయితే ఈ చిన్ని మండపాన్ని కూడా ఏర్పాటు చేశారు. గోడల నిండా అయితే మన హిందూ దేవుళ్ళ చిత్రపటాలతో, సాంప్రదాయ శాస్త్రీయ సంగీతాని కోసం కర్ణాటక నుంచి వచ్చిన ఈ కళాకారుల సంగీత వాయిద్యాలతో, అందమైన బెంగాలీ భామల సఫర్యలతో రాయల్ ఎంట్రీలో రాజు రాణులను పల్లకీలతో మోసిన విధానం అయితే అదిరిపోయిందనుకోండి. ఆ అద్భుతమైన సన్నివేశానికి బంధువులందరూ కేరింతలు కొడుతూ ఉబ్బి తబ్బిబ్బై చప్పట్లు కొడుతూ కొత్త జంటను ఆహ్వానించారండి. స్నాక్స్ లోనే 100 రకాల పైగా ఏర్పాటు చేసి మెయిన్ డిన్నర్ కోర్స్ లో అయితే 200 రకాల పైగానే ఇలా విడివిడిగా స్టాల్స్ రూపంలో పెట్టడమే కాకుండా బంధువులందరూ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఏ స్టాల్లో ఏ ఫుడ్ ఉందో తెలుసుకోవడం కోసం ఒక మెనూ కార్డ్ ని ప్రొవైడ్ చేసి దాంట్లోనే స్టాల్ నెంబరు, ఫుడ్ నేమ్ ని మెన్షన్ చేశారండి. ఇంత గ్రాండ్ గా చేసింది ఎవరో కాదండి, మన రావులపాలెం ఆదిరెడ్డి ఈవెంట్స్ అనిల్ రెడ్డి గారండి.